よし。<noise> <noise> 나 지금 난리 때문지 ఈ మే మచిలీపట్నంలో ఉన్నటువంటి మిస్టర్ నట్స్ అనేటటువంటి ఈ షాప్ మీద వచ్చిన కన్జ్యూమర్స్ నుంచి వచ్చిన కంప్లైంట్స్ని ఆధారంగా చేసుకొని ఇవాళ ఇన్స్పెక్షన్ రావడం జరిగింది ఇక్కడ వీళ్ళ వేసే ప్యాకెట్ల మీద కొన్ని లేబులింగ్ రీల్స్లో రూల్స్లో వైలేషన్స్ ఉండటం వల్ల దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది అంతేకాకుండా కొన్ని శాంపుల్స్ కూడా తీసి వాటిని ల్యాబొరేటరీ పంపిస్తున్నాము ల్యాబొరేటరీస్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత దాని ఆధారంగా వాటి మీద కేసు పెడతాము ఆల్రెడీ లేబిలింగ్ రూల్స్లో లేదు కాబట్టి నేను ఒక కేసు నమోదు అయ్యింది అంటే ఏం కంప్లైంట్ వచ్చింది సార్ కంప్లైంట్ మెనప జీడిపప్పు జీడిపప్పు గుండ్లలో పురుగులు వచ్చినాయని వచ్చే అది శాంపుల్స్ తీసాము ప్లస్ తర్వాత ఈ లేబుల్స్ కూడా చూస్తే ఈ లేబుల్స్ అన్నీ యాక్ట్కి అనుగుణంగా లేవు దాని మీద అది ఒక కేసు నమోదు చేయడం జరిగింది అంటే మెథలీపట్నంకేమైనా ఉన్నాయి ఇది ఒకటే ప్రస్తుతానికి ఇచ్చారు సరే మళ్ళీ ఇంకేదైనా కంప్లైంట్స్ వస్తే మళ్ళీ వస్తాయి